హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం హోండా సిటీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రమన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లు అయితే రావండి. ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Honda City V variant top end variant అండి. వి అనేది top end variant, air bags వస్తాయి, ఎలై వీల్స్ అయితే వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2010 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2025 దాకా అయితే ఉంది. 2025లో మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత 5 సంవత్సరాలు రినివల్ చేయించుకునే ఆప్షన్ కూడా అయితే ఉంటుందండి. దానికి వచ్చేసి ఖర్చు 5 నుంచి 8 వేల రూపాయల్లో ఖర్చు అయితే వచ్చింది 2025 తర్వాత, అంటే 2025లో ఈ కారు ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత. ఫ్రెండ్స్, అలాగే ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 82,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ 2010 నుంచి ఇప్పుడు దాకా కూడా, అంటే 14 సంవత్సరాలు కూడా సింగిల్ ఓనర్ పేరు మీద అయితే ఉంది. ఒక్కళ్ళే యూజ్ చేసినటువంటి కార్ అండి. ఫ్రెండ్స్, అలాగే కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. అలాగే గేర్స్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే పికప్ విషయంలో కూడా మంచి పికప్ అయితే ఉందండి. అలాగే కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. రీసెంట్గా అయితే వేయించారు. ప్రస్తుతానికి మీరు టైర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే 70% అయితే ఉంది. అలాగే వి అనేది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కారుకి ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద 15 నుంచి 17 దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. పెట్రోల్ కార్లో ఇప్పుడు ఇంకొక బెనిఫిట్ అయితే ఉందండి. సిఎన్జి పెట్టించుకుంటే మాత్రం మీకు దాదాపుగా 25 నుంచి 30 దాకా మైలేజ్ అయితే వస్తాయి సిఎన్జి పెట్టించుకుంటే మాత్రం. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే కానీ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ 4 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉందండి. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్, అలాగే చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉంది. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి మెరూన్ కలర్ కారు చూడొచ్చు. 0.5 0.
0.5 మీద కారు కలర్ చూసుకున్నట్లయితే మెరూన్ కలర్ కార్ అండి. మెరూన్ కలర్ కార్ అండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. 100కి 99% కూడా ఒరిజినల్ పెయింట్తో అయితే ఉందండి. 1-2 బంపర్లకి టచ్ అప్ అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ అండి, వీటిని పిల్లర్స్ అంటారు. ABC లెఫ్ట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ కానీ రైట్లో ఉన్నటువంటి 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టి కానీ, డోర్స్కు లైనింగ్ వస్తుంది, డోర్కి వచ్చే లైనింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్సులో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 2,50,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ ఢిల్లీలో 2,50,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం. 2,50,000లో టూ వీలర్ కూడా రావట్లేదు. మంచి కారు, సిఎన్జి పెట్టుకుంటే మాత్రం నెంబర్ 1గా అయితే ఉంటుంది. సెడాన్ వెహికల్, డిక్కీ కూడా మంచి స్పేస్తో అయితే ఈ కార్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, తక్కువ బడ్జెట్లో నెంబర్ 1గా అయితే ఉంది. ప్రీమియం కార్ అండి. చూడొచ్చు, Honda City V variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కి దాదాపుగా 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కానీ అలాగే ఫాగ్ ల్యాంప్స్ అయితే లేవు ఈ కార్కి, రావు. అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కార్ లెఫ్ట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా చూడొచ్చు ఎంత కొత్తగా ఉన్నాయో, చాలా అంటే చాలా నీట్గా కొత్తగా అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 100కి 100% టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి డీఫాగర్ అయితే ఈ కారుకి అయితే ఉంటుంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క చూడొచ్చు, రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. రైట్ సైడ్ లుక్ ట్రాఫిక్ ఉంది, వెనకాలకి వెళ్తే మాత్రం ఎవరైనా గుద్దినా కూడా గుద్దొచ్చు, అందుకనే కొద్దిగా లేట్గా అయితే చూపించడం జరుగుతుంది. కార్ రైట్ సైడ్ లుక్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 100% టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్ అండి. రైట్ సైడ్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయండి, సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి చూడొచ్చు.
100కి 100% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే 4 పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 2010లో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు ఇంటీరియర్లోకి ఎంటర్ అయిద్దాం. సింగిల్ సెల్ఫ్లో కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఫ్రెండ్స్, కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉందండి. సింగిల్ సెల్ఫ్లో కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కారు స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 82,881 కిలోమీటర్ అయితే తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి బేస్తో వర్కింగ్లో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ చిల్డ్ ఏసీ అనేది మంచి వర్కింగ్లో ఉంది ఏసీ అయితే. అలాగే 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్. అలాగే 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్. రూఫ్ చూడొచ్చు, కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో అలా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నట్టు బానెట్ కోల్దోనా, వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే డిక్కీ బీ కోల్దో ఎక్ బార్ ఆవావ్ అలాగే 100కి దాదాపుగా ఒకసారి చూడొచ్చు, 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను. బూట్ స్పేస్ అనేది చెప్పాల్సిన అవసరం లేదు, చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చూడొచ్చు ఒకసారి డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. 2011లో వచ్చినటువంటి పేస్టింగ్ ఇంకా కొత్తగా అంతే ఉంది. చూడొచ్చు, ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. 100కి 70% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది, కంపెనీ పంచింగ్తో ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ కంపెనీ పంచింగ్తో ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ కంపెనీ పంచింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే ఎక్సైడ్ కంపెనీ సారీ అలాగే చూసుకున్నట్లయితే ABS anti lock braking system అయితే ఉందండి. ఇంజన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా ఇంజన్ అయితే ఆడుతుందండి. 2010 Honda City V top end variant, 82,000 కిలోమీటర్లు తిరిగింది. First owner car, third party insurance ఉంది, సింగిల్ కీ ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 2,50,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.